కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద సాయం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో రైతు కుటుంబానికి 3 విడతల్లో 20,000 చొప్పున అందజేయనుంది. పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000తో కలిపి ఈ మొత్తాన్ని జమ చేయనుంది. అటవీ భూములపై హక్కు కలిగిన వారికి అర్హులుగా గుర్తించనుంది. అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సంబంధించి వ్యవసాయ శాఖ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది.
భర్త, భార్య, పిల్లలతో కూడిన కుటుంబం యూనిట్గా అన్నదాత సుఖీభవ పథకం అమలు కానుంది. పిల్లలకు వివాహమైతే వారిని ప్రత్యేక యూనిట్గా పరిగణించి సాయం అందిస్తారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టుకు సంబంధించిన పంటల సాగుదారులకు పథకం వర్తిస్తుంది. ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి పథకం వర్తించదు. తాజా మాజీ లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు తదితర రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించేవారు అర్హులు కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, కార్యాలయాలు, శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసే వారికి పథకం వర్తించదు. నెలకు 10,000 ఆ పైన పెన్షన్ తీసుకునేవారు అర్హులు కాదు. Multi tasking staff, class 4, group D ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చారు. వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్టులు, నమోదైన ఇతర వృత్తి నిపుణులు అర్హులు కాదు. గత సంవత్సరంలో పన్ను చెల్లించిన వారు పథక ప్రయోజనాలు అందుకోలేరు. వ్యవసాయ, ఉద్యాన, పట్టు సహాయకులతో పాటు తహసీల్దారు, మండల వ్యవసాయాధికారి తమ పరిధిలోని రైతుల వివరాలను పరిశీలించి ధృవీకరించిన అర్హుల జాబితాలను ఈ నెల 20లోగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో నమోదు చేయాలని వ్యవసాయ శాఖ సూచించింది. వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చినా పథకం వర్తించదు. పీఎం కిసాన్ను సంతృప్తికర స్థాయిలో అమలు చేసేందుకు వీలుగా జాబితాలను నవీకరించాలని కేంద్రం ఆదేశించింది. మే ఆఖరులోగా ఈ జాబితాలను సిద్ధం చేయనున్నారు. చనిపోయిన వారి పేర్ల తొలగింపు, భూ రికార్డులకు అనుగుణంగా లబ్ధిదారుల నమోదు, రైతుల ఐడీ నంబర్లు, పెండింగ్లో ఉన్న ఆధార్, ఈకేవైసీ వివరాలు సరిదిద్దాలి. గిరిజన శాఖతో సమన్వయం చేసుకుంటూ అటవీ హక్కుల చట్టం, ఆదివాసీ గిరిజనులకు సంబంధించిన అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించింది.